Hello friends, welcome back to my channel. ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ అండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. అచ్చం హోటల్ స్టైల్లో గ్రేవీ చిక్కగా ఎలా రావాలి అనే టిప్స్తో ఈ చెప్పబోతున్నాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. I hope మీకు కూడా ఈ కర్రీ చూడగానే చాలా నోరూరింది అనుకుంటున్నాను. అంత టేస్ట్ బాగుంది అండ్ చూడడానికి కూడా అంత బాగుంది. లేట్ చేయకుండా let's get started into the video అండి. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను ముందుగా కడాయిలో నెయ్యి అండ్ ఆయిల్ అయితే వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వల్ల ఆరోగ్యం అండ్ రుచి రెండు బాగుంటుంది. కొంచెం మసాలా దినుసులు, తర్వాత ఉల్లిపాయలు, కారం, ఉన్న మిరపకాయలు చక్కగా వేసుకొని హై టు లో ఫ్లేమ్లో చక్కగా వీడియోలో చూపించే విధంగా టోస్ట్ చేసుకోవాలి. చక్కగా టోస్ట్ అయిన తర్వాత మనం చాప్గా కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. తెల్లుల్లి కూడా వేసుకోవాలి. అల్లం నా దగ్గర ఈసారి లేకుండే, అందుకు నేను అల్లం వేసుకోలేదు. సో అల్లం కూడా వేసుకోండి. సో ఇవన్నీ చక్కగా హై టు లో ఫ్లేమ్లో చక్కగా టోస్ట్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా టోస్ట్ అయిన తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసి ఇవి చల్లార్చనివ్వాలి. మిక్సీలో చక్కగా మనం పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదైతే compulsory friends, it's a first tip. తర్వాత అదే కడాయిలో మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వేసుకొని ఇంకొంచెం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ చక్కగా వేగిన తర్వాత ఈ కర్రీలో నేను ఆలు కూడా వేసుకుంటున్నాను. ఒక ఆలుయే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ ఆలు కూడా మనం హై టు లో ఫ్లేమ్లో చక్కగా టోస్ట్ చేసుకోవాలి. తర్వాత శుభ్రంగా చేసుకున్న చికెన్ని వేసుకొని హై టు లో ఫ్లేమ్లో చక్కగా టోస్ట్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా టోస్ట్ చేయడం వల్ల మనకు నీచు వాసన అనేది లేకుండా చక్కగా టేస్ట్ బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని ఇంకా చక్కగా టోస్ట్ అయితే చేసుకోవాలి. మనం వాటర్ ఏమీ వేయకుండా క్యాప్ పెట్టేసుకొని చక్కగా మగ్గనివ్వాలి. సో చూసారా, ఇప్పుడు ఒక క్యాప్ తీసి చూస్తే ఈ విధంగా అయితే స్ట్రక్చర్ వచ్చింది. సో వాటర్ ఫ్రెష్ చికెన్ అయితే వాటర్ దాని అదే వస్తుంది, మనం వాటర్ వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ తర్వాత ఏదైతే పేస్ట్ ఉందో మనం ఆ పేస్ట్ని వేసుకోవాలి. చక్కగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వీడియోలో చూపించే విధంగా దాన్ని కూడా మనం హై టు లో ఫ్లేమ్లో చక్కగా వీటితో టోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా టోస్ట్ చేసుకోవడం వల్ల మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ తర్వాత వాటర్ కొంచెం వేసుకొని ఇంకా చక్కగా మగ్గనివ్వాలి హై టు లో ఫ్లేమ్లో. సో నాకు సరిపోయినంత వాటర్ అయితే నేను వేసుకుంటున్నాను. మీ చిక్కదనానికి సరిపోయినంత వాటర్ మీరు వేసుకోండి. ఆ తర్వాత లైట్గా పెరుగు కూడా వేసుకొని నేను ఇక్కడ గ్రీన్ పీస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను, టేస్ట్ ఇంకొంచెం బాగుండాలి అని. సో మీరు కూడా ఒక్కసారి వీలైతే వేసుకోండి, లేదంటే it's optional, మీరు వేసుకోపోయినా అవసరం లేదు. ఇంకా అంతేనండి, కర్రీ రెడీ. మనకి రుచికి తగినంత ఉప్పు, పసుపు, కారం and garam masala and chicken masala కూడా నేను యూజ్ చేస్తున్నాను ఎవరెస్ట్ వారిది. సో అది కూడా వేసుకోండి. ఇంకా అంతే, చక్కగా కలిపిన తర్వాత మనం క్యాప్ పెట్టేసి చక్కగా మగ్గనిస్తే సరి, చికెన్ కర్రీ రెడీ.